ఏమంటారు దీని మీద?
వాడు ఒకడు తుకుడాగాడు, వాడు వాడి పేరు ఏదో ప్రవీణో ఏదో ఉంది. ఈ లంజా కొడుకు ఎప్పుడైనా పేద క్రైస్తవులకు ఏదైనా రూపాయి ఇచ్చాడా? కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు ఈ ప్రవీణ్ అనే ఈ బెగ్గర్ బెగ్గరీడు, లోఫరీడు, వల్గర్ కరోనా సమయంలో క్రైస్తవులకు ఏదైనా సహాయం చేసినాడా? ఈ నా కొడుకులకి విదేశాల నుంచి వచ్చే నిధులను తీసుకొని ఆ నిధులు తినేసి అరగక ఇతర కులాల మీద రాళ్ళేస్తున్నారు. అరే ముందు నీ గుద్ద నువ్వు కడుక్కోరా, నీ బాటంలో ఏముందో చూసుకో. మీకు అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, దాంట్లో ఉన్న లోపాలు ఏంది, అవి ఏంది చూసుకో. అసలు సమాధానం చెప్పరా వల్గర్ లంజా కొడక. ప్రవీణ్ నా కొడక, రెండు గుడ్లు పీకేసి నా కొడక నీ నాలుకని కత్తిరించేసి శిలువ మీద కొట్టి ఊరంతా ఊరేగిస్తాం. లంజా కొడక, ముందు నీ క్రిస్టియానిటీలో మంచి ఉంది చెడే ఉంది అది కడుక్కోరా భోసడికే. ప్రవీణ్ అనే అల్బర్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత గాని క్షమాపణ గాని మీరు చెప్పకపోతే మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు గాని క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవులే బాధ్యులవుతారు.
అందరికీ నమస్తే. ఈ వీడియో చూసిండ్రు కదా, ప్రవీణ్ పగడాల ఈయన చనిపోవడం జరిగింది. ప్రవీణ్ పగడాల చనిపోయే కంటే ముందు తనకు ముస్లిం ముల్లా అయిన షమీ నుంచి నాకు థ్రెట్ ఉంది, నన్ను చంపేస్తారు, నన్ను నాపై షరియా చట్టం విధిస్తారు, నన్ను ఖచ్చితంగా చంపేయాలని ప్రవీణ్ పగడాల క్లియర్గా మెసేజ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రవీణ్ ప్రగడాలపై షమీ అనే ఒక ముల్లా, ముస్లిం ముల్లా, తను మా ప్రవక్తని తిట్టిండు, మా ఇస్లాంని నీచంగా మాట్లాడిండు, మేము ఖచ్చితంగా తన గుడ్లు పీకేస్తాము, తన నాలుక కోసేస్తాము, తన చావుకు మా నుంచి ఒక ఖచ్చితంగా మేము అతన్ని ఏదో ఒకటి చేస్తామని ఈ షమీ అనే ముల్లా చెప్పడం జరిగింది. ఆ వీడియో బయట ఉంది, ప్రవీణ్ పగడాల పెట్టిన పోస్టు ఉంది. ఇప్పటికీ నాపై థ్రెట్ ఉందని అతను ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో. ఇది మొత్తము క్రిస్టియన్ సమాజానికి తెలుసు, క్రిస్టియన్ పాస్టర్లకు తెలుసు. ఇంత షమీ అనే ముల్లా ఈ విధంగా భయానికి గురి చేసిన ప్రవీణ్ ప్రగడాన్ని ఇంత ఘోరంగా తిట్టిండు, ఇంత ఘోరంగా తనని చంపేస్తామని ఈ వీడియోనే చూసిండు కదా, చంపేస్తామని బెదిరించిండు. ఇసుంటి వ్యక్తిపై పాస్టర్ సమాజము చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ ఇవ్వాలనా లేదా? కానీ ఇప్పటి వరకు ఇంత ఘోరంగా బెదిరించిన షమీపై ఇప్పటి వరకు కూడా ఏ పాస్టర్ కూడా ముందుకొచ్చి ఇతని వల్ల థ్రెట్ ఉందని ప్రవీణ్ పగడాల కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇతన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి. తను ఒకవేళ చేయకున్నా సరే, ఎందుకంటే ఇంత ఘోరంగా ఒక భయానికి గురి చేసిండు ప్రవీణ్ పగడాలని. కాబట్టి కొంతవరకు ఆస్కారం ఉంది, చేసే ఆస్కారం కూడా ఉంది, హత్య చేసే ఆస్కారం కూడా ఉంది. మనం చాలా వరకు కొంతవరకు హత్యలని చూస్తే కనుక ఇంతకుముందు నుంచి కూడా నాపై థ్రెట్ ఉందని, వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారని చాలామంది కూడా ఈ విధంగా చెప్పి కూడా చనిపోవడం జరిగింది. సేమ్ అలాంటిదే ఇక్కడ కూడా జరగడం జరిగింది. అది కూడా షమి గారు ఖచ్చితంగా నేను చంపేస్తా, తన గుడ్లు పీకేస్తా, తన నాలుక కట్ చేస్తా, మా ప్రవక్త గారి దగ్గరికి వచ్చిండు, మా ఇస్లాం సమాజాన్ని నీచంగా మాట్లాడిండని క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంత జరిగినా కూడా ఎక్కడ కూడా ఈ షమి గారిపై ఇప్పటికీ ముస్ ఈ క్రిస్టియన్లు, ఈ పాస్టర్లు ఎక్కడ కూడా చర్య తీసుకోమని ఎక్కడ కూడా ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం లేదు, ఇప్పటికి ఒక్కటి కూడా. ఎందుకు అసలు ఈ క్రిస్టియన్స్కు, మన దేశ క్రిస్టియన్స్కు, మన ముఖ్యంగా మన తెలుగు క్రిస్టియన్స్కు ఎందుకు ముస్లింలు అంటే ఎందుకు భయం అసలు? అక్కడ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సరే అతను చేసిండో లేదో పక్కన పెడితే అతనిపై చర్య తీసుకోవాలని ఒక కనీస జ్ఞానమన్న ఉండాలి కదా, అది ఏం పట్టించుకోరు. అదేవిధంగా కరుణాకర్ సుగుణ పెద్ద ఇష్యూ చేసిందేమో షమి గారు. కరుణాకర్ సుగ్గున ఇతను చనిపోయిన తర్వాత గంట తర్వాత ఒక పోస్ట్ పెట్టిండు, కాదు కాదు హిందువులే చంపేసిండ్రని. నిజానికి నేను ఒక దళితుడిగా మాట్లాడుతున్నా, వీళ్ళకు ఎందుకు హిందూ పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు? అదేవిధంగా షమి గారిని కూడా ఎంక్వైరీ చేయాలన్నట్లు పాస్టర్లు చెప్పాలి. ఎక్కడ కూడా వీళ్ళు చెప్పడం లేదు. కేవలం హిందువులే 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 చంపారని. అరే షమి గారు అంత క్లియర్గా నిన్ను చంపేస్తారా బాబా అని చెప్పినా కూడా ఎక్కడ కూడా ఈ క్రిస్టియన్ పాస్టర్లు ఎక్కడ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పట్లేదు. ఒక పాస్టర్ అంటాడు, అరే ఇది రంజాన్ రంజాన్ మాసము, ఇప్పుడు ఎవరు కూడా ముస్లింలు ఇసుంటి నేరాలకు పాల్పడరు అని అంటాడు. అరే ఒసామా బిన్ లాడెను అమెరికాపై అటాక్ చేసింది రంజాన్ మాసమే, పాస్టర్ గారు మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మొన్న నాలుగు రోజుల క్రితము చంద్రాయనగుట్టలో ఒక మర్డర్ జరిగింది, అది చేసింది కూడా ముస్లింలే. అంటే ముస్లింలు ఈ రంజాన్ మాసము అదేముండదు. అదేవిధంగా ఇజ్రాయిల్పై వాళ్ళు పాలస్తీనా వాళ్ళు దాడి చేసి ఐదు రోజుల క్రితము నలుగురిని హత్య చేయడం జరిగింది. ఇజ్రాయిల్ ఒరిజినల్ క్రిస్టియన్స్ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ హత్య చేయడం జరిగింది. ఈ ఇంత జరిగినా కూడా వీళ్ళు మన గుడ్డిగా, మన తెలుగు పాస్టర్ పాస్టర్లు గుడ్డిగా కాదు, వాళ్ళు రంజాన్ మాసం కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళు ఇటువంటి నేరాలు చేయరని అంటారు. మీకు ఇంతనన్నా దిమాకు ఉందా అసలు? చేసేవాడు నేరం చేయాలనుకునేవాడు ఏ మతంలో ఉన్నా ఏ కులంలో ఉన్నా వానికి ఇవేం పట్టింపు ఉండవు. వాడు నేరం చేయాలనుకుంటే సందర్భం వస్తే, అవకాశం వస్తే వాడు ఖచ్చితంగా చంపేస్తాడు అంతే. అది ఏ మతంలో ఉన్నా ఎవరున్నా కానీ. మీరు అట్లా అనుకుంటే ఈ రంజాన్ మాసంలో ఎవరు చేయదు కదా ఆ హత్యలు గిటంగా. సరే ఈ మీరు ఓల్డ్ సిటీల కన్నా రా రాండి, మన దేశంలో ఎక్కడన్నా చూడండి, ఈ రంజాన్ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక్కరి ముస్లిం మీద కూడా కేసు నమోదు కాలేదా ప్రపంచంలో? మొన్న వారం క్రితము పాకిస్తాన్లో ముస్లింలు షియా సున్నీలు వీళ్ళు వీళ్ళే ఒక మసీదుపై దాడి చేసి నూట ఇరవై మంది చనిపోవడం జరిగింది.
రంజాన్ మాసమే కదా, ఎందుకు చంపేసుకున్నారు? ఈ పాస్టర్లకు నిజంగా వణుకు, వాళ్ళకు ముస్లిమ్స్ అంటేనే వణుకు. అంత క్లియర్గా షమి చెప్పినా కూడా అతనిపై యాక్షన్ తీసుకోవాలని ఎవ్వరు కూడా చెప్పడం లేదు. కేవలము హిందువుల మీదనే హిందువుల మీదనే హిందువుల మీద అని. ప్రవీణ్ పగడాలకు న్యాయం జరగాలన్నా వద్దా అసలు? మీరు ఒత్తిడి చేస్తేనే కదా పోలీసు వాళ్ళు కూడా ఆ విధంగా ఎంక్వైరీ చేస్తారు, అతనికి న్యాయం చేస్తా చేయాలనుకున్నారు, లేకుంటే కేవలం హిందువులని దీంట్లో ఇరికిద్దామని అనుకుంటున్నారా? మీరు ఇంత గొప్పగా కొంతమంది హిందువుల వాళ్ళ మీద పోరాడుతున్నారు కదా, వాళ్ళు చేసి ఉంటారు ఆ స్వామీజీ ఈ స్వామీజీ కరుణాకర్ సుగ్గున వీళ్ళు వీళ్ళు అని అంటున్నారు కదా. ఒకసారి షమి గారిని కూడా యాక్షన్ యాక్షన్ చేయండి. అతన్ని ఈ విధంగా వార్నింగ్ ఇచ్చింది కాబట్టి అతని పైన కూడా పోలీసులు ఎంక్వైరీ చేయండి అని ఎందుకు అనడం లేదు అసలు? మీరు ఒక్కసారి ఈ ఇజ్రాయిల్లో ఉంటాడు ఒక యూట్యూబరు, ఒరిజినల్ పాస్టర్ అతను, శ్రీకాంత్ నకరికల్ అని ఒక పాస్టర్ ఉంటాడు. అతను క్లియర్గా చెప్తాడు చూడండి, ఏ విధంగా క్రిస్టియన్ సమాజంపై ముస్లింలు ఏ విధంగా దాడి చేస్తున్నారు. నిజంగా అసలు పాలస్తీనా ఈ ఇజ్రాయెల్ చుట్టుముట్టు ఉన్న ముస్లిం దేశాలు మొత్తం ఒక్కసారి విధంగా ఈ ఇజ్రాయెల్పై దాడి చేస్తే అసలు క్రిస్టియానిటీ ఉండదు. ఎందుకంటే ముఖ్యంగా క్రిస్టియానిటీ ఉద్భవించింది అక్కడ యేసుక్రీస్తు గారు జన్మించిండ్రు కాబట్టి, అక్కడి నుంచే క్రిస్టియానిటీ వచ్చింది కాబట్టి ఒక్కసారి దాన్ని భూస్థాపితం చేస్తే అసలు క్రిస్టియానిటీ ఉండదు. ఆ విధమైన ప్లాన్లు వాళ్ళు పగడ్బందీగా వేస్తే ఇక్కడ మన తెలుగు క్రిస్టియన్ పాస్టర్లేమో పాపం ఆ ప్రవీణ్ పగడాల హత్యని డైవర్ట్ చేస్తున్నారు. కాదు, ఆ షమి గారు ఏ ఏ విధంగా చేయడు? రంజాన్ మాసము రంజాన్ మాసము హత్య చేసేటానికి రంజాన్ మాసం అంటే ఏంది? ఏది అసలు ఏది ఉండదు అతనికి సమయం వస్తే. అవును, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి తెలుగు పాస్టర్లారా, మహమ్మద్ ప్రవక్త గారిని చాలామంది ఇంతకుముందు కొంతమంది కొన్ని మాటలు అన్నారు, వాళ్ళని ప్యారిస్లో నడి రోడ్డు మీద చంపడం జరిగింది, ఎంతోమందిని చంపడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ముస్లిం సమాజం వాళ్ళు ఒక గొప్పగా ఒక దేవునిగా పూజించుకుంటారు కాబట్టి ఆ విధంగా అన్న వాళ్ళని ఖచ్చితంగా చంపేసిండ్రు, అది పక్కన పెట్టండి. అదేవిధంగా ప్రవీణ్ పగడాల కూడా ముస్లిం సమాజాన్ని మహమ్మద్ ప్రవక్త గారిని ఎంతో ఘోరంగా మాట్లాడింది కాబట్టి ఆ షమి గారు అంత రియాక్ట్ కావడం జరిగింది, నిన్ను చంపేస్తా అది అని. ఆ వీడియో ఆధారంగా చేసుకోనన్నా ఎందుకు ఆ షమి గారిపై యాక్షన్ తీసుకోవాలని ఎందుకు పోరాడడం లేదు? ఎప్పుడు ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా హిందూ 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 వీళ్ళని యాక్షన్, కరుణాకర్ సుగ్గున మీద యాక్షన్ తీసుకోండి, అతను వన్ అవర్ తర్వాత పోస్ట్ పెట్టినందుకు. ఇంత క్లియర్గా షమి గారు ఆ చంపేస్తామని బెదిరించినా కూడా ఎందుకు భయపడుతున్నారు మీరు? అతనిపై పోరాడాలి, అతనిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని. నిజంగా సిగ్గు చీరం మనకు ఉండాలి అసలు. నేను ఒక దళితుడిగా చెప్తున్నా, ప్రవీణ్ పగడాల గారికి న్యాయం చేయండి, ముందు న్యాయం చేయండి. న్యాయం చేయకుండా మీకు ఇష్టం వచ్చినట్లు అసలు సంబంధం లేని వాళ్ళని మొత్తం ఇరికిస్తా అని చెప్తే, ముందు ఇంత భయంకరంగా ఓపెన్గా వీడియో తీసి సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా బెదిరించిన షమీ గారిని పక్కన పెట్టి మీరు వేరే వాళ్ళ మీద పోరాడితే అసలు ప్రవీణ్ పగడాల గారి కన్నా ఏమన్నా మా అతనికి ఆత్మ శా- శాంతి ఉంటుందా? ఒకవేళ గిటంగా అది హత్యనే అయితే మీరు మనం పోరాడదాము, అందరి మీద యాక్షన్ తీసుకోండి, వీళ్ళ మీద తీసుకోండి. షమీ గారు కూడా ఈ విధంగా వార్నింగ్ ఇచ్చిండు, అతన్ని కూడా ఒక థ్రెట్ ఉండొచ్చు. ఎంతమంది క్రిస్టియన్లను ముస్లింలు చంపలేదు, ముస్లింలను క్రిస్టియన్లు చంపలేదు, అది మొత్తము జరుగుతూ ఉంటుంది. ఇవి మనం ఏంటంటే మన ప్రపంచంలో దరిద్రం ఏంటంటే మతాల గురించి ఒక మతాన్ని మీద ఒకరు చంపుకుంటున్నారు. అది కొన్ని కోట్ల మంది ఇప్పటి వరకు కూడా చనిపోవడం జరిగింది, కొన్ని కోట్ల మంది. ఈ విధంగా మీరు షమీ గారి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పాలి. కానీ కాదు, ముస్లింలు రంజాన్ మాసంలో ఇసుంటి చేయరు చేయరంటే మన తెలుగు ఉండే మాట్లాడాలి. మన దేశంలో ఎంతమంది ఈ రంజాన్ మాసంలో ఎంతమంది ఇసుంటి నేరాలకు పాల్పడలేదు? చాలా పాటుపడ్డారు. ఒకసారి మీరు ఇజ్రాయెల్లో ఉన్న నిజమైన పాస్టరు మన తెలుగు అతనే ఆ శ్రీకాంత్ నగరికాలు ఉంటాడు, అతని వీడియోలు చూడండి, ఎంత క్లియర్గా చెప్తారు. మనం ఏదో మనము అసలు మీ పాస్టర్లు ఏమంటే మా దళితులు, అసలు మా పౌరుషం మొత్తం మీ వల్ల మొత్తం పోయింది. అసలు కరెక్ట్ నేరం చేసేటోని కూడా పక్కన పెట్టి మాకు సంబంధం లేని వాళ్ళని ఇరికించేటట్లు అయినా మేము పోరాడతాము. అది ఒకవేళ షమీ గారే చేసి ఉంటే ఈ కేసు మొత్తం మాఫీ అవుతుందా? అతనికి కూడా ఈ పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేయాలని మనం అంటేనే కదా. ఇప్పటికైనా మారండి తెలుగు పాస్టర్లారా, ఇప్పటికైనా మారండి.